ఓం గంగడపత నమ ఓం నమష్ శివాయ శివాయ శివాయువు నమ ఓం మయిం సరస్వత్యై నమ శ్రీమాత్రీ నమ ద్రాత్రేయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం మహాకాళికాయ నమోం నమ యా దేవీ సర్వూతూ మహతృపేణ సంస్థిత నమస్త్రై నమస్తై నమస్తై నమోన్నమ ద్రామ్ దేయాయ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి బాలవర్తిగున్నాశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగిన వాడి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే విషయం ఏంటంటే శివరాత్రి విశేషాలంతా కూడా శివరాత్రి వైభవం అంతా కూడా విశేషంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శివరాత్రి రోజున మీరంతా కూడా ప్రధానంగా మహాశివరాత్రి రోజున మీరంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆశ్రయిస్తే కనుక మీ జాతక రీత్యా ఉన్న ఎటువంటి దోషాలంతా కూడా పరిష్కారం అవుతుంది ఎటువంటి కోరికలకి ఈ యొక్క పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా అభిషేకాది ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం వల్ల రుద్ర హోమాన్ని ఆచరించడం వల్ల మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం అంతా కూడా జరుగుతుంది అనేది విశ్లేషణ చేసి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందుకని మీరంతా కూడా ఈ మహాశివరాత్రి వైభవం అంతా కూడా వీడియో అంతా కూడా చూడండి పరిష్కారం అంతా కూడా వీడియో చివరన చెప్పడం జరుగుతుంది ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక ఆదివారం రోజున ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రోజున వచ్చిన సంభవిస్తున్న ఈ మహాశివరాత్రి అంతా కూడా ఈ యొక్క మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి పర్యంతం రాత్రి పర్యంతంలో ఉండే లింగోత్వ కాలంలో అంతా కూడా అభిషేకాది కార్యక్రమం ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది నిర్గుణ నిరంజన నిరామయ రూపడైన పరమేశుడి యొక్క ఆశీర్వాదం అంతా కూడా చిదానంద రూపడైన పరమేశ్వరి ఆశీర్వాదం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది తద్వారా ఎవరైతే పరమేశ్వడి ప్రీతికరంగా హరహర మహాదేవాని నామాలతోటి ప్రతినిత్యం కూడా జపాని ఆచరిస్తూ ఉంటారు నామస్మరణ పంచాక్షి నామస్మరణ అంతా కూడా జపాని ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అసలు ఉపవాస ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది అందుకని ఈ వీడియో అంతా కూడా చూడండి సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే పరమేశ్వడంతా కూడా ఎటువంటి ఈ యొక్క ఫలితాలంతా కూడా ఇస్తుంటారు అంతా కూడా ఎటువంటి ఈ యొక్క బోలాశంకరుడిగా చెప్పడం జరుగుతుంది పరమేశుడు యొక్క తత్వం ఏ రకంగా ఉంటుంది మహాదేవుడు యొక్క తత్వం ఏ రకంగా ఉంటుంది అంటే నిర్గుణ నిరంజన నిరామయ రూపుడు చిదానంద రూపుడు ఆయన పరమేశ్వుడంతా కూడా బోలాశంకుడిగా చెప్పడం జరుగుతుంది కోరిన కోరికలంతా కూడా తీర్చే దేవుడిగా ప్రధానంగా భక్తవత్సలుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పరమేశుడు యొక్క ప్రీతికరంగా ఒక జలన్ని అంతా కూడా సమర్పించడం వల్ల జలంతో అభిషేకం చేయడం మాత్రం చేతిని అవుతాడు లింగాకారంలో ఉన్న అంతా కూడా పరమేశుడు అంతా కూడా చిదానంద రూపుడు చిన్మయ రూపుడైన అంతా కూడా సాక్షాత్ పరమాత్మ స్వరూపంగా అంతా కూడా ఈ యొక్క మహాశక్తి స్వరూపంగా ఉంటారు కావున ఎవరైతే ఈ యొక్క లింగోత్వ కాల చరిత్ర అంతా కూడా వింటూ ఉంటారు పరమేశుడు యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల ప్రధానంగా శివపురాణ పట్టణం అంతా కూడా ఎవరైతే వింటూ ఉంటారో తద్వారా అంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మహాశివరాత్రి రోజున మీరంతా కూడా పరమేశుడు ప్రీతికరంగా ప్రాతకాలమే లేచి పరమేశ్వరికంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క యజ్ఞ హోమాది కార్యక్రమాలు అభిషేకాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతో అభిషేకాలు చేయించడం వల్ల విశేషమైన ఫలితాలంతా కూడా పొందడం జరుగుతుంది రుద్ర కూడా ఆచరించడం వల్ల ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితం కోరిన కోరికలంతా కూడా శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ఎంత భక్తిగా ఎంత నమ్ముతే అంత తొందరగా ఫలితం అనేది ఉంటుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా పరమేశుడికి ప్రీతికరంగా ఆశీర్వాదం పొందడానికి పరమేశుడికంతా కూడా ప్రీతికరంగా విశేషమైన ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క కోరిక తీరుతుందనేది మనకు మహా అంతా కూడా చెప్పడం జరిగింది శివ అంతా కూడా చెప్పడం జరిగింది ఈ పురాణ విషయ ఈ విషయాలంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయనేది విశ్లేషణ చేసుకున్నాం ప్రధానంగా మాఘ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున విశేషంగా మహాశివరాత్రి సంభవిస్తుంది ఈ యొక్క మహాశివరాత్రి రోజున అంతా కూడా అందరూ భక్తి చెద్దగా పరమేశ్వరుడు యొక్క ప్రీతికరంగా దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంట్లో ఉండే శివలింగానికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జలంతో అభిషేకం చేయడం వల్ల శరీర ఆత్మశుద్ధి అవుతుంది కరణ్యాస అంగన్యాసులతోటి ప్రధానంగా విశేషంగా రుద్రహోమాది కార్యక్రమాలు రుద్ర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా ఆత్మశుద్ధి అవుతుంది ప్రధానంగా ఆత్మశుద్ధి ఈ యొక్క పరమేశుడికంతా కూడా ప్రీతికరంగా అభిషేకం ప్రియుడు ప్రధానంగా పరమేశుడంతా కూడా ఎవరైతే హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు అభిషేకాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఫలోదక అభిషేకంతో చేసుకోవడం వల్ల పరమేశుడికంతా కూడా ద్రాక్ష రసంతో దానిమ రసాలతోటి వివిధ ఫలాలు అటి అరటి పండు రసంతో అభిషేకం చేయించడం వల్ల విశేషమైన ఫలితాలు ప్రదోషకాలంలో అభిషేకం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంతాన ప్రాప్తి కోసం తేనతో అభిషేకం చేయడం వల్ల ఆవునితో అభిషేకం చేయడం వల్ల మామిడి పళ్ళు రసంతో అభిషేకం చేయడం వల్ల శీఘ్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది పెరుగుతో అభిషేకం చేయడం వల్ల ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల శీఘ్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి మనకు శివ చెప్పడం జరిగింది ప్రధానంగా తేనెతో అభిషేకం చేయడం వల్ల కళాత్మకమైన జీవితం వస్తుంది సంగీత జ్ఞానం వస్తుంది ప్రధానంగా నటరాజస్వామి అనుకూలమంతా కూడా సిద్ధిస్తుంది శరీర తేజస్సు పెరుగుతుంది ప్రధానంగా తేనెతో మంతి నంచి తేనతో అభిషేకం చేయడం వల్ల పరమేశ్వరికి అంతా కూడా ప్రేతికరం నీ ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా వివాహాది శుభకార్యాలు జరగడన్న ప్రధానంగా గంధోదకం తోటి గంగాజలం తోటి మరియు పసుపుతో అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గురుకటాక్షంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం ఉంటుంది ప్రధానంగా బట్టివేరు అంతా కూడా ఉంచి పమేశ్వరుడికి ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జన్మజన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది కోటి అభిషేకాలు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది ప్రధానంగా శాశ్వి శాశ్వతంగా అంతా కూడా కైలాస ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పుణ్యక్షేత్రంలో ఎవరైతే అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటాడో ప్రధానంగా శ్రీశైలము క్షేత్రంలో కానీ వివిధ పుణ్యక్షేత్రాలలో అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీ ఇంట్లో అంతా కూడా మృతిక శివలింగాలంతా కూడా చేయించుకొని వేద తోటి ఏకాదశ రుద్రాభిషేకం అంతా కూడా ఆచరించుకోవడం ప్రధానంగా ఈ యొక్క పారాయణం పారాయణంతో రుద్రహోమాన్ని అంతా కూడా ఆచరించుకోవడం రుద్ర నమశమకాలతోటి సంపుటితంగా అఘోర పాశ్వతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మృత్యుంజయ పాశ్వతి హోమాది కార్యక్రమాలు కానీ కన్యా పాశ్వతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవాలకి మనోవాంఛలంతా కూడా నెరవేరడానికి విశేషమైన పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే శివపార్వతుల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణుడు విశేషంగా శివరాత్రి రోజున ఆచరిస్తూ ఉంటారు కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలంతా కూడా శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మంగళపరుడైన ప్రమేశుడంతా కూడా శీఘ్రంగా మనోవాంఛలంతా కూడా మీరు ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది భక్తవచ్చు పరమేశ్వరుడు ఆశీర్వాదం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులకి సంపూర్ణ ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది నారికేళ్ల జలంతో అభిషేకం చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శుద్ధోదక జనం గంగా జలంతో అభిషేకం చేయడం వల్ల మీకున్న రోగ బాధలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ద్రాక్షరహంతో అభిషేకం చేయడం వల్ల ప్రధానంగా వివిధ ఫలాలతో అభిషేకం చేయడం వల్ల మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ అంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నారంటే వాళ్ళకి ప్రధానంగా భస్మాభిషేకం చేయడం మాత్రం చేతనే భస్మప్రియుడైన ప్రమేశుడంతా కూడా భస్మాభిషేకం చేయడం మాత్రం చేతనే విశ్వవ్యాప్తుడైన ప్రమేశుడంతా కూడా సర్వ ఎప్పుడైనా కానీ ప్రతి ఆత్మలో తనే ఉన్నారు ప్రతి స్థితిలో కూడా తనిగి ఉన్నారు ప్రతి ఒక అనుగణవుల్లో అంతా కూడా పమేషుడే ఉన్నారని భావంతో మనం ఈ యొక్క భక్తి శ్రద్ధగా అంతా కూడా అభిషేకం చేయడం వల్ల పరమేశుడు యొక్క స్మరణ మాత్రం చేతిని కోటి యజ్ఞ ఫలితం ఇస్తారు తద్వారా అంతా కూడా సర్వవ్యాప్తి చెందిన వారు కావున పరమేశుడి ఆశీర్వాదం అంతా కూడా అందరికీ భక్తులకి కలాలని ఆశీర్వాదం చేస్తున్నాం ఈ యొక్క మేషాది ద్వాదశోత్సవాలు ఎటువంటి ద్రవాలతో అభిషేకం చేయాలి ఆ మహాశివరాత్రి రోజున మీరంతా కూడా ఎటువంటి ప్రదక్షిణాలు ఆచరించాలి ఎటువంటి పదార్థాలు నివేదన చేయాలి పరమేశ్వరుడికి అంతా కూడా ఉపవాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తద్వారా మీరంతా కూడా వీడియో చూడండి తద్వారా మీకంతా కూడా పరమేశ్వరి సంపూర్ణ ఆశీర్వాదం అంతా కూడా మహాశివరాత్రి యొక్క వైభవాన్ని అంతా కూడా విశ్లేషణ చేసినప్పుడు ఈ యొక్క విశేషాలంతా కూడా విండం మాత్రం చేతనే మీకు అంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా పరమేశుడు ఆశీర్వాదం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమశివాయ శివాయ శివాయ గురువేన్మ ధనసరాశి జాతకులకి ప్రధానంగా ఫిబ్రవరి పదిహేనో తారీఖు రోజున ఆదివారం రోజున మహాశివరాత్రి రావడం అనేది చాలా విశేషమైన రోజుగా చెప్పడం జరుగుతుంది ఆ రోజు మీరంతా కూడా పరమేశ్వర కీర్తికరంగా నామస్మరణ చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం పంచామృత అభిషేకము గంగాచలంతో అభిషేకం చేయడం భస్మంతో అభిషేకం చేయడం వల్ల జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది కృత మహాపాతక దోష నివారణార్థం అని చెప్పేసి అంటారు మీరు తెలిసి కానీ తెలియకుండా కానీ ఎటువంటి దోషాలు చేసుకున్నా కానీ ఈ యొక్క మహాశివరాత్రి రోజున మీరంతా కూడా రుద్రోహమాన్ని ఆచరించడం పరమేశుడు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు అన్నాభిషేకం అంతా కూడా ప్రదోషకాలంలో ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరు జాతకరీత్యా అయితే కనుక ఈ యొక్క విపరీతంగా దోషాలు ఉన్నాయని చెప్పేసి అని అనుకుంటే కనుక జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల ఈ యొక్క మహాశివరాత్రి రోజున రుద్రోహమాన్ని పరమేశుడి ప్రీతికరంగా వివిధ ఫలాలతో అభిషేకం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ వాడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే తేనతో అభిషేకం చేస్తారో శరీరంలో ఉండే సకల రోగబాధలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఐశ్వర్యవంతులు అవ్వాలన్నా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా పెరుగుతో అభిషేకం చేయాలని చెప్పేసి అంటారు సంతానం అభివృద్ధి అవుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆవు పెరుగుతో అభిషేకం చేయాలని చెప్పేసి అంటారు శుద్ధోదక దళంతో అభిషేకం చేయడం వల్ల సకల కోరికలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది శివ పురాణ పట్నం అంతా కూడా ఆచరించడం శివ సహస్రనామాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క పరమేశ్వరి ప్రీతికరంగా ఈ యొక్క రుద్ర మూలమంత్రంతోటి అంతా కూడా సంపుటితంగా అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జన్మ జన్మాంతరమైన పుణ్య ఫలితాలు చిదానంద స్వరూపుడైన పరమేశ్వడంతా కూడా చిదానంద చిన్మయ స్వరూపుడు ప్రధానంగా పరమేశ్వరంతా కూడా భోలాశంకరుడు కావున ధర్మపదమైన కోలికలంతా కూడా నెరవేర్చడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురువైన మన నామాన్ని అంతా కూడా జపాని ఆచరించండి ఓం అరుణాచలేశ్వరాయ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి పరమేశ్వరి యొక్క సంపూర్ణ ఆశీర్వాదం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది